Swamiye Sharanam Ayyappa. మన భారతదేశంలో చాలా పుణ్యక్షేత్రాలు ఉన్నాయి. ఆ పుణ్యక్షేత్రాల్లో ప్రధానమైన పుణ్యక్షేత్రాల్లో ఒకటి Sabarimala. Sabarimala అనగానే మనకు గుర్తొచ్చేది Ayyappa Swamy. అలాంటి Ayyappa Swamy గురించి మనకు తెలియని విషయాలు చాలానే ఉన్నాయి. అసలు Ayyappa Swamy అనగానే మనకు గుర్తొచ్చే విషయం ఏంటి? శివపార్వతుల ముద్దుల కొడుకో లేదా మన బుజ్జి గణపయ్య తమ్ముడనో ఇలా గుర్తొస్తాయి. కానీ ayyappa గురించి తెలుసుకోవాల్సింది చాలా ఉంది. Ayyappa Swamy అనగానే లక్షల సంఖ్యలో భక్తులు దేశ నలువైపుల నుంచి మాల ధరించి 41 రోజులు దీక్ష చేసి చివరికి ఆ మాలని కేరళ రాష్ట్రంలో ఉండే Sabarimala దగ్గర సమర్పిస్తారు. అసలు Ayyappa స్వామికి భక్తులు 41 రోజులు దీక్ష చేసి ఎందుకు Ayyappa Swamy దగ్గరికి వెళ్తారు? అసలు Ayyappa స్వామికి ayyappa అనే పేరు ఎలా వచ్చింది? స్వామి మాల వేసుకున్న వాళ్ళు నల్లని దుస్తులు మాత్రమే ఎందుకు ధరిస్తారు? Sabarimala లో 18 మెట్లు ఉంటాయి, దాని అర్థం ఏమిటి? కార్తీక మాసంలోనే Ayyappa స్వామిని భక్తులు ఎందుకు ఆరాధిస్తారు? Ayyappa స్వామిని Manikanta అని ఎందుకు పిలుస్తారు? Sabarimala కు ఆ పేరు ఎలా వచ్చింది? ఇలా Ayyappa Swamy గురించి తెలియని విషయాల గురించి తెలుసుకుందాం పదండి. ముందుగా జగన్మాత అయిన దుర్గాదేవి మహిషాసురుడు అనే రాక్షసుని భయంకరమైన యుద్ధం చేసి అతన్ని చంపినందుకు విజయదశమిగా సెలబ్రేట్ చేసుకుంటామని మీ అందరికీ తెలుసు. మహిషాసురుడు చనిపోయాడు, ఇక అందరూ ప్రశాంతంగా ఉండొచ్చు అని అనుకున్నారు. కానీ మహిషాసురుడి చెల్లెలు మహిషి అనే ఒక రాక్షసి దేవతల మీద ఎలాగైనా పగ సాధించాలి అని చెప్పేసి బ్రహ్మదేవుడికి ఘోర తపస్సు చేసింది. బ్రహ్మదేవుడు కూడా ఆ తపస్సుకు మెచ్చి ప్రత్యక్షమై ఏం వరం కావాలో కోరుకో అని చెప్పాడు. సో మహిషి కోరిన వరం ఏంటంటే శివకేశవులకు పుట్టిన సంతానంతో తప్ప ఎవరి చేతిలో నాకు చావు ఉండకూడదు, అండ్ ఆ పుట్టిన సంతానం కూడా భూలోకంలో ఒక రాజు దగ్గర సేవాధర్మం చేయాలి అని చెప్పి ఒక బలమైన కోరిక కోరుకుంటుంది. బ్రహ్మదేవుడికి కూడా వేరే దారి లేక ఆ వరం ఇచ్చేస్తాడు. వరం పొందిన తర్వాత ఊరికే ఉంటుందా చెప్పండి? దేవతలను, మునులను, ప్రజలను ఇబ్బంది పెట్టుకుంటూనే వస్తూ ఉంది. ఇదిలా ఉంటే క్షీరసాగర మదనంలో ఆ వచ్చిన అమృతాన్ని పంచడానికి మహావిష్ణువు మోహినిగా మారతాడు. ఆ మోహినిని చూసి శివుడు ఆకర్షితుడై మోహినితో కలుస్తాడు. వారి కలయికతో శివకేశవుల తేజస్సుతో ధనుర్మాసం 30వ రోజు శనివారం రోజున పంచమి తిథి ఉత్తరా నక్షత్రం వృశ్చిక లగ్నంలో Ayyappa Swamy జన్మించాడు. అదే సమయంలో దైవ ప్రేరణ వల్ల పందల రాజైన రాజశేఖరుడు అడవిలోకి వేటకొస్తాడు. అక్కడ ఉన్న శివుణ్ణి అండ్ ఆ బిడ్డను చూసి ఆశ్చర్యపోతాడు. పైగా రాజశేఖరుడు శివభక్తుడు. దీంతో శివుడే ఈ బిడ్డను నాకు ఇచ్చాడని చెప్పి ఆ బిడ్డను తీసుకొని రాజ్యానికి వెళ్తాడు. Ayyappa Swamy అడుగుపెట్టిన వేళ విశేషం. రాజశేఖరుడు భార్యకు కూడా ఒక మగబిడ్డ జన్మించాడు. Ayyappa స్వామికి ఉండే మంచి గుణాల వల్ల Ayyappa స్వామిని కొంతమంది అయ్యా అని, కొంతమంది అప్ప అని, కొంతమంది ఈ రెండు పేర్లు కలిపి ayyappa అని చెప్పి మణికంఠుణ్ణి పిలుస్తూ ఉంటారు. రాజశేఖరుడు వాళ్ళిద్దరు బిడ్డలకి విద్యాభ్యాసం నేర్పించడానికి ఒక గురుకులంలో జాయిన్ చేస్తాడు. రాజగురువు ayyappaని అవతార పురుషుడిగా గుర్తించినా కూడా ఆయన కోరిక మేరకు అరణ్య ప్రయాణానికి ఏర్పాట్లు చేస్తారు. గురుకులంలో విద్యాభ్యాసం పూర్తయినాక రాజ్యానికి చేరుకున్న ayyappaకి ఇంకా రాజు పట్టాభిషేకం చేయాలి అని చెప్పి నిర్ణయించుకున్నాడు. అది ఇష్టం లేని వాళ్ళ తల్లి, ఎంతైనా సొంత తల్లి కాదు కదా, తలనొప్పి పుడుతుంది అని ఒక నాటకం ఆడి ఈ తలనొప్పి తగ్గాలంటే తనకు పులిపాలు కావాలి అని చెప్పి రాజ్య వైద్యుడికి విజ్ఞప్తి ఇచ్చింది. దీంతో తానే వెళ్ళి పులిపాలు తీసుకొస్తాను అని చెప్పి Ayyappa Swamy బయలుదేరుతాడు. అప్పటికే ఆ అడవిలోనే తిరుగుతున్న మహిషిని నారదుడు కలిసి నిన్ను చంపడానికి ఓ రాజకుమారుడు వస్తున్నాడు అని చెప్పగానే మహిషి గేదె రూపంలో మారుతుంది. వీరిద్దరి మధ్య జరిగే యుద్ధాన్ని చూడడానికి దేవతలు కూడా వస్తారు. ఆ సమయంలో Ayyappa Swamy ఒక కొండపైకి వెళ్ళి తాండవం చేస్తూ మహిషిని ఎదిరిస్తాడు. వీళ్ళిద్దరి మధ్య జరిగిన ఘోర యుద్ధంలో Ayyappa Swamy మహిషిని నేల కొట్టి చంపేస్తాడు. తరువాత సాక్షాత్తు దేవేంద్రుడే పులి రూపంలో అయ్యప్ప స్వామికి వాహనమై అంతఃపురానికి తీసుకెళ్తాడు. ఎలాగైనా సరే అయ్యప్పకు పట్టాభిషేకం చేయాలని రాజశేఖరుడు, కానీ రాజ్యం మీద ఎలాంటి ఆశ లేని Ayyappa Swamy ఒక కోరిక కోరుతారు రాజశేఖరుణ్ణి, నాకు ఎక్కడైనా సరే ఒక ఆలయం కట్టించి ఇవ్వండి అని అంటాడు. తను ఒక బాణం వేస్తాను, ఆ బాణం ఎక్కడైతే పడుతుందో అక్కడ నాకు ఆలయం కట్టించేవమని రాజశేఖరుని కోరుతాడు. స్వామివారు విసిరిన బాణం శబరిమలలో పడుతుంది. శబరిమలలోనే రాజశేఖరుడు స్వామివారికి ఆలయం కట్టించిస్తాడు. అక్కడే స్థిర నివాసం ఏర్పాటు చేసుకుని తన భక్తులతో పూజలు అందుకుంటున్నాడని భక్తుల విశ్వాసం. కార్తీక మాసం మొదలు కాగానే గుర్తొచ్చేది Ayyappa Deeksha. ఎందుకు ఈ కార్తీక మాసంలోనే ఈ 41 రోజులే దీక్ష వేస్తారో తెలుసా మీకు? హిందూ సంప్రదాయంలో కార్తీక మాసం సాధారణంగా అక్టోబర్ నవంబర్ మధ్య కాలంలో వస్తుంది. ఈ కాలం దేవతారాధనకు అత్యంత పవిత్రమైన నెలగా భావిస్తారు. ఈ నెలలో శివుడు విష్ణువు ప్రత్యేకంగా పూజించబడతారు. Ayyappa Swamy అంటే శివుడు విష్ణువు కలయికే కదా. సో అందుకే ఈ నెలలో మాల వేయడం అత్యంత శ్రేష్టంగా చెప్పబడింది. ఎంతో కఠోర నియమాలతో చేపట్టేదే Ayyappa Deeksha. శరణం శరణం అంటూ కోరిన కోరికలు తీర్చాలని, కష్టాల నుంచి గట్టెక్కించాలని దృఢ సంకల్పంతో చేసే దీక్షనే Ayyappa Deeksha అంటారు. అనేక నియమ నిబంధనలతో కేరళలోని శబరిమలైకి 18 కొండలు 18 మెట్ల పైన అధిష్ఠించిన Ayyappa Swamy దీక్ష కార్తీక మాసంలో మొదలవుతుంది. కొందరు స్వాములు దీక్ష చేపట్టినప్పటి నుంచి 41 రోజులు స్వామివారి దగ్గరికి పాదయాత్ర చేసి మరీ వెళ్ళి దర్శించుకుంటారు. ఇంకా కార్తీక మాసం మొదలైనప్పటి నుంచి మకర సంక్రాంతి వరకు ఎక్కడ చూసినా ఈ అయ్యప్ప స్వాముల దీక్ష కోలాహలం కనిపిస్తుంటుంది. ఒక రోజు చేసే వ్రతం కాదు ఇది, ఒక పూట ఉండే ఉపవాసం కూడా కాదు. 41 రోజులు కఠోర దీక్ష చేస్తారు. అత్యంత నియమ నిష్ఠలతో దీక్ష కొనసాగిస్తూ ఎల్లప్పుడూ Ayyappa Swamy సేవలో ఉంటారు. దీక్ష ముగించిన తర్వాత శబరిమలకు వెళ్ళి అయ్యప్పని దర్శించుకొని పవిత్రులుగా తిరిగి వస్తారు. దీక్ష ధరించినప్పటి నుంచి ఆ వ్యక్తిని స్వామి అనడం నియమం. మాల వేసుకున్న అతను కూడా అందరినీ స్వామి అనే పిలుస్తారు. దీక్షలో ఉన్న అతను స్వయంగా స్వామిగా మారి అయ్యప్ప స్వామిని అర్చించడమే ఇందులో ఉన్న ముఖ్య ఉద్దేశం. తనలో ఎదుటి వారిలో ఉండే పరమాత్మను గుర్తించి తనను తాను సంస్కరించుకోవడమే దీక్ష యొక్క ముఖ్య ఉద్దేశం. పరమాత్మగా భావిస్తున్న తన శరీరాన్ని దైవాన్ని ఎలా అయితే దర్శిస్తామో అలాగే తన శరీరాన్ని కూడా ఆ 41 రోజులు అంత పవిత్రంగా చూసుకోవాలి. అందుకే స్వాములు కఠిన నియమాలు పాటిస్తారు. ఇలా కఠిన నియమాలు భావించే Ayyappa Deeksha ఆధ్యాత్మిక భావాలనే కాకుండా ఆరోగ్యాన్ని కూడా మెరుగుపరుస్తుంది. దీక్షా కాలంలో ఉండే నియమ నిష్ఠలు పాటించడం వల్ల అయ్యప్ప స్వాములకు కలిగే ఆరోగ్యకరమైన ప్రయోజనాలు ఏందో చూద్దాం పదండి. ముందుగా ఏకాగ్రత పెరుగుతుంది. Ayyappa Swamy మాలలేసిన స్వాములందరూ ఉదయాన్నే లేచి చల్లని నీళ్ళతో స్నానాలు చేసి దేవుణ్ణి దర్శించుకుంటారు. భక్తి శ్రద్ధలతో స్వామివారిని పూజిస్తారు. అలా చన్నీటి స్నానం చేయడం వల్ల మనసు తేలిగ్గా ఉండి ఏకాగ్రత పెరుగుతుంది. అంతేకాకుండా ఎంతో స్ట్రెస్ తీసుకున్న మన మెదడును సైతం ఈ చన్నీటి స్నానం కూల్ చేస్తుంది. అంటే ఈ దీక్షను ధరించిన వారు ప్రతిరోజు కూడా మితంగా ఆహారం తీసుకుంటారు, అంటే తక్కువ ఆహారం తీసుకుంటారు. అండ్ ఆల్సో వాళ్ళు తినే ఆహారంలో మసాలా దినుసులు ఇవి లేకపోవడం వల్ల జీర్ణ సమస్యలు కూడా తగ్గుతాయి. Ayyappa మాల ధరించిన వాళ్ళందరూ కూడా చెప్పులు లేకుండా బేర్ ఫుట్ తో నడుస్తారు. సో దీనివల్ల ఏమవుతుందంటే ఫీట్ మీద ప్రెజర్ పడి రక్త ప్రసరణ అండ్ హార్ట్ రేట్ కూడా బాగా మెరుగుపడుతుంది. దీక్ష చేపట్టిన భక్తులు పట్టు పరుపులపై కాకుండా నేలపైన పడుకుంటారు. ఇలా పడుకోవడం వల్ల కూడా రక్త ప్రసరణ ఇంప్రూవ్ అవుతుంది. మాల ధరించిన స్వాములు రెండు కనురెప్పల మధ్యలో చందనం తిలకంగా పెట్టుకుంటారు. ఇలా పెట్టుకోవడం వల్ల ఇతరుల దృష్టి మనపై పడదు. మీకు ఇంకో డౌట్ రావచ్చు, స్వామి మాల వేసుకున్న భక్తులు నల్లని దుస్తులు మాత్రమే ఎందుకు ధరిస్తారు అని. సాధారణంగా Ayyappa Swamy మాల చలికాలంలో వేస్తారు. సో దీనివల్ల నల్లని దుస్తులు ధరించడం వల్ల ఈ నల్లని దుస్తులు వేడిని గ్రహించి మన శరీరాన్ని కొంచెం వెచ్చగా ఉంచుతాయి. అండ్ ఆల్సో మాల ధరించిన Ayyappa Swamy భక్తులు అడవి ద్వారా శబరిమలకు వెళ్తూ ఉంటారు. సో ఈ సమయంలో ఏదైనా అడవి జంతువులు కానీ ఇలాంటివి ఈ నల్లని దుస్తులు వాటి నుంచి రక్షణ కల్పిస్తాయి. ఇలా మాల ధరించిన అయ్యప్ప భక్తులు దేవుని అనుగ్రహం కలగడమే కాకుండా ఎన్నో రకాల ఆరోగ్య ప్రయోజనాలు కూడా కలుగుతాయి. అంతేకాకుండా కార్తీక మాసం వాతావరణం చల్లగా ఉండడం వల్ల ఉపవాసం వీటికి అనుకూలంగా ఉంటుంది. శబరిమలకు వెళ్తున్న ప్రతి ఒక్క Ayyappa Swamy భక్తుడు స్వామియే శరణమయ్యప్ప అని అంటారు. దాని అర్థం ఏందో తెలుసుకుందాం. స్వామియే శరణమయ్యప్ప అనే మంత్రంలో శరణం అంటే సమర్పణ. మనలోని అహంకారం, కామం, కోపం ఇలాంటి దోషాలను సమర్పించడం అనే ఆధ్యాత్మిక అర్థం ఉంది. అంతేకాకుండా Ayyappa Deeksha 41 రోజుల పాటు చేస్తారు కదా, ఆ సమయంలో తపస్సు, బ్రహ్మచర్యం, సత్యం, శాంతి, సమానత్వం వీటన్నిటిని పాటించడం వల్ల మన మనసు కూడా ప్రశాంతంగా ఉంటుంది. అదేవిధంగా అయ్యప్ప స్వామిని Manikanta డు అని కూడా పిలుస్తారు. అలా పిలవడానికి కారణం ఏంటి అంటే అయ్యప్ప జన్మ సమయంలో తన మెడలో ఒక మణి కట్టబడి ఉందంట. సో అందుకని చెప్పి Manikanta డు అని కూడా పిలుస్తారు. శబరిమలలో అయ్యప్ప స్వామిని దర్శించుకోవడానికి 18 మెట్లు ఎక్కాలి. దానిలో కూడా ఒక పరమార్థం ఉంది. మొదటి 5 మెట్లు ఇంద్రియాలు, తర్వాత 8 మెట్లు అష్టకామాలు, కామ, క్రోధ, లోభాలు, చివరి 5 మెట్లు పంచభూతాలు, భూమి, ఆకాశం, గాలి, నీరు, నిప్పు. వీటిని అధిగమించి మాత్రమే దేవాలయంలోకి అడుగు పెట్టాలి. అప్పుడే Ayyappa Swamy అనుగ్రహం దొరుకుతుందని భక్తుల నమ్మకం. ఇక Makara Jyothi గురించి కూడా మాట్లాడుకోవాలి. ప్రతి సంవత్సరం మకర సంక్రాంతి రోజున రాత్రి పర్వతంపై ఒక కాంతి దివ్య రూపంలో భక్తులకి మకర జ్యోతిగా దర్శనమిస్తుంది. ఇది సాక్షాత్తు స్వామి దర్శనమే అని భక్తులు నమ్ముతారు. మకర జ్యోతిని దర్శించుకోవడానికి తండోపతండాలుగా చిన్న చిన్న పిల్లల నుంచి పెద్ద పెద్ద వాళ్ళ వరకు అయ్యప్ప మాల వేసుకొని అయ్యప్ప అనుగ్రహం పొందడం కోసం దేశ నలువైపుల నుంచి కూడా వస్తూ ఉంటారు. గైస్, కొంచెం సబ్స్క్రైబ్ బటన్ నొక్కేయచ్చు కదా. Thank you.